వినాయకుడి లడ్డు వేలం డబ్బులు అందించిన మహంకాళి శ్రీనివాసులు ఆనందాన్ని వ్యక్తం చేసి ధన్యవాదాలు తెలిపిన బీసీ కాలనీ శివశక్తి నగర్ యువత. వనపర్తి జిల్లా అమరచింత పట్టణంలోని బీసీ కాలనీకి చెందిన శివశక్తి నగర్లో గత సంవత్సరంలోని వినాయకుడి చేతిలోని లడ్డు వేలంపాటలో దక్కించుకున్న మహంకాళి శ్రీనివాసులు యువత అభిప్రాయం మేరకు లడ్డు వేలం డబ్బులను అందిస్తానని ప్రముఖ సినీ నిర్మాత, ప్రముఖ చేనేత వ్యాపారస్తులు, సామాజిక సేవకులు మహంకాళి శ్రీనివాసులు యువతకు తెలిపారు. ఈరోజు ఆ వేలం డబ్బులను ముప్పై నాలుగు వేల రూపాయలను అమరచింతలోని బీసీ కాలనీ శివశక్తి నగర్ యువతకు అందించడం జరిగినది. ఈ సందర్భంగా యువత మాట్లాడుతూ మహంకాళి శ్రీనివాసులు మా యువత పట్ల, అమరచింత పట్టణ ప్రజల పట్ల, నాయకుల పట్ల మంచి అభిప్రాయంతో ఉన్నారని, వారు నిత్యం మన ఊరి అభివృద్ధిని కోరుతూ, మన ఊరి అభివృద్ధి కొరకే మాట్లాడుతూ, ఆలోచిస్తూ ఊరి అభివృద్ధి కొరకే తన వంతు ప్రయత్నం చేస్తున్నారని, వారు ప్రస్తుతము ఏ పార్టీలో లేకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉంటూ గతంలోనూ మరియు ఇప్పుడు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అలాంటి మంచి మనసున్న అన్నకి ఆ పరమేశ్వరుడి వినాయకుడి ఆశీస్సులు నిత్యముండాలని, రాబోయే కాలమంతా అన్నకి శుభమే జరగాలని కోరుతూ బీసీ కాలనీలో ఉండే శివశక్తి నగర్ యువత అంతా కూడా సినీ నిర్మాత, ప్రముఖ చేనేత వ్యాపారస్తులు, సామాజిక సేవకులు మహంకాళి శ్రీనివాసులు అన్నకి ధన్యవాదాలు తెలియజేశారు.
పోయిన సంవత్సరం వినాయక చవితి లడ్డు మహంకాళి శ్రీనివాసులు అన్న గారు ఎత్తుకున్నారు. ఈ సంవత్సరం లడ్డు పైసలు ఇచ్చేసిండ్రు.
వారికి
వారికి ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం.
ఎక్కడ ఏ colony?
B C colony Shivashakti Nagar.
Amarchinta Amarchinta పట్టణంలోని బీసీ కాలనీలో ఉన్నటువంటి శివశక్తి నగర్ గత సంవత్సరంలో పెట్టినటువంటి వినాయకుడి చేతి లడ్డు వేలంపాట మహంకాళి శ్రీనివాసులు గారు వాళ్ళు పాడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముప్పై నాలుగు వేలు వాళ్ళు వేలంపాటలో లడ్డును వేలంపాట పాడుకోవడం జరిగింది. ఆ ఇట్టి వేలంపాట డబ్బులను శివశక్తి నగర్ యువతకు ఈరోజు అందించడం జరిగింది. కాబట్టి అన్న అన్ని వేళలా మా అందరు కూడా సహకరించాలని కోరుకుంటూ శివశక్తి నగర్ తరపు నుంచి అన్నగారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.